ఇక్కడ పడ్డాయి కిందన నీవేనా?
ఉండమ్మా. సరే ఎంత చూడనమ్మా.
ఎంత
డబ్బులు మంటారు కదా, గత వారం ఇచ్చిపోయాము మాకు ఏదైనా
ఇప్పుడు డబ్బులు నీవేనేటి? డబ్బులు నీవేనా? ఇక్కడ పడిపోయి నీవేనా? నీవేనా? ఎంత?
ఏమంత నాకు గుర్తులేదు, నా చేతులు ఉంది. 200 200.
ఇది చూడు ఇన్ని డబ్బులు, ఇది చూడు ఇన్ని డబ్బులు నీవేనా? చెప్పమ్మా, నీవైతే ఇచ్చేస్తానా?
నావంటే అబద్ధం ఆడకూడదు, అబద్ధం ఆడకూడదు.
ఆనువా అక్కడ చూసాను, ఆనువా అక్కడ చూసాను, మీవే కదా, మీవే కదా, కింద పడి ఉన్నాయి మీవే.
200 500 తెచ్చాను నేను.
మరి మీవేనా?
ఆమె అన్యా ఆమె చూసాను కింద పడి ఉన్నాయి.
మరి నిజంగానే నాకు గుర్తులేదు.
నీవేనమ్మా? నీవేనా? మరి ఇక్కడ ఉన్నాయి,
సేదన డబ్బులు అయితే కొట్టుకోను, గుర్తు మట్టుకు లేదు. సేదన డబ్బులు అయితే కొట్టుకోను, గుర్తు మట్టుకు లేదు.
మరి ఇక్కడ ఉన్నాయి, నీవైతే ఇచ్చేస్తాను, లేకపోతే వెళ్ళిపోతాను.
ఆళ్ళవే అన్యా, చూసాను కిందన.
నాకు ఇంత జాల్లోనూ చేయను ఒప్పుకొని వచ్చినాను.
అంటే మాట్లాడుతుండగా మాటల్లో పడిపోయి కింద పడి ఉన్నాయి.
మరే
నీవేనమ్మా? ఇదైతే మరి
ఆ పెద్ద ఆవిడ ఎందుకు అబద్ధాలు ఆడితే చెప్పండి, ఆవిడ ఎందుకు అబద్ధాలు ఆడితే చెప్పండి.
నాకు గుర్తు రాలేదు నాయన, ఇప్పటికైనా లేదు.
ఎంత మరి? సరేలే, నీవే నీవే కానీ నాకు మరి దొరికినందుకు ఎంత కొంత ఇవ్వా?
నేను తీసుకో, ఎంత తీసుకుంటా తీసుకో.
ఎంత? ఇదమ్మా, నీకు 200 ఇచ్చేదా, మిగతా తీసుకుంటాను 300.
అదా అతను మొన్న
అన్ని మీరు తీసుకుంటారా?
ఎలాగవుతుంది?
ఆ వాళ్ళ డబ్బులు కదా అన్యా, దొరికినందుకు ఏదో 100 తీసుకోండి మీరు.
సరే, ఇదో 300 నీకు ఇచ్చేస్తానమ్మా, మిగతా నేను తీసుకుంటాను.
మీరు 100
ఇప్పుడు ఇది నీకు కాదు అయితే.
నేను తేడం తెచ్చాను, జారి పని దాఖలు ఉన్నాయో చూడలేదు కదా మరి.
సరే సరే, మరి నీవేనా?
మీవేనమ్మా, ఇక్కడ చూసాను కింద చూసాను,
క్లారిటీ చెప్పి నీవులే.
తేట అంత ఇదేటి బాధ,
మీవే కింద పడ్డాయి,
నీకు నీకు
ఇదేటి బాధ. ఈవేళ
ఆ డబ్బులు ఈరోజు పోతే రేపు పొద్దున్న వచ్చేస్తాయి ఎలాగోలాగ.
వచ్చేస్తాయి,
అన్నీ ఆవిడవే ఇచ్చి వచ్చు కదా అన్యా,
మరి ఇదో ఇదో
ఈవేళ పోతాయి కదా.
ఇవాళ పోతే రేపు పొద్దున్న వచ్చేస్తాయి, ఆవిడవే అన్యా ఇచ్చి వస్తే.
ఇదమ్మా, మరి నేను కూడా ఇచ్చేస్తున్నాను కదా. ఇంకా ఇదమ్మా తీసుకో మరి.
ఎందుకు తలనొప్పులు మనకి? నా పోతే పోనీ, నాదే పోతాను.
నీకు కాదు, సరే నీకు కాదైతే పట్టుకెళ్ళిపోవచ్చు.
ఒట్టుకెళ్ళి ఎందుకు వచ్చింది సంత?
పట్టుకెళ్ళిపోవాలా
ఒట్టుకెళ్ళి పడివేమో అబ్బాయికి ఇవ్వు.
ఈ అబ్బాయికా?
ఇవ్వేటి చూసినాడు ఆయన, తీసినాడు నువ్వు.
సరేలే, నీకు ఇస్తానమ్మా, నువ్వే.
ఆవిడకి ముగ్గురు ముగ్గురం పంచుకుందాం, ముగ్గురం పంచుకుందాం.
ముగ్గురు పంచుకుందాం మరి అలా, ముగ్గురు పంచుకుందాం మరి అలా.
ముగ్గురు పంచుకుందామా? సరే, ఇదమ్మా నువ్వు 200 పట్టుకో, 200 పట్టుకో.
200 లాక్ ఇవ్వని. మొత్తం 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 ఎంత, మొత్తం ఎంత, మొత్తం ఎంత,
ఇదే నీకు 100. మొత్తం ఎంత నాకేడు తెలుసు, ఆవిడకి తెలియాలా?
లెక్క అది ఎందుకు లెక్కెట్టు
డబ్బులు ఆవిడవి కదా.
మొత్తం మన ఇద్దరం తీసుకుందాం, లేదంటే
లెక్కెట్టు
మొత్తం
లెక్కెట్టు
మన ఇద్దరం తీసుకుందాం, లేదంటే
మొత్తం డబ్బులు కదా.
లెక్కెట్టు లెక్కెట్టు
సరే మన ముగ్గురం తీసుకుందాం.
ఇదమ్మా నీ 100 పట్టుకో. ఆ అబ్బాయి 200 ఇచ్చావు, నీకు ఇస్తే 200 ఇచ్చావట.
వందట్టు
ఇదో ఈ 100 పట్టుకో.
అదే
ఉండు సర్దు.
సరిదాను కదా, 200 ఇచ్చాను నీకు, నువ్వు ఆ అబ్బాయికి ఇచ్చావు, ఈ 100 పట్టుకో నువ్వు.
మరి ఆ అబ్బాయి తీసుకోండి కదా,
మరి నీ 100 పట్టుకో.
కాదు, మొత్తం ఎంతో లెక్క పెట్టమను, మొత్తం లెక్క ముగ్గురం పంచుకుందాం,
మొత్తం లెక్కెట్టు.
మొత్తం ఎంత చెప్పమ్మా, నీకు ఇచ్చేస్తాను మొత్తం నీకే.
అయ్యయ్యో అయ్యయ్యో, నేను చెప్తే నాకు గుర్తులేదు, నాకు వద్దు, ముగ్గురు సర్దుకుందాం అంత.
ముగ్గురం చదువుకుందాం.
నేను
సరే, నీకు 200
చూసింది నేను, మీ డబ్బులు అవే ఈయన తీసుకున్నాడు, పోనీ ముగ్గురం వాట
అరే నానా మరి తీసుకో, అందుకే అంత నా నేలకి ఇచ్చి నాకు మరి నాకు
నీకు 200 ఇచ్చాను కదా, నీకు 200 ఇచ్చిన తర్వాత ఆ అబ్బాయికి ఇచ్చావు కాబట్టి నీకు ఇంకో 100 ఇస్తాను.
మొత్తం ఎంత పెట్టండి, 100 లెక్క
ఏం తెస్తావు? 100 తెస్తావు?
మరి మొత్తం నాకు
పెట్టండి, 100 ఎలా చెప్తారు మీరు?
100 ఐదు మొత్తం నీకు
దొరికింది కదా,
ఆడ సరే,
చూడనానియా చూడనానియా
మొత్తం మొత్తం
సరే సరే సరే,
తెలివితేటలు చూడు.
మొత్తం నాకు దొరికింది కదా.
ఆవిడికి అని
సరే, ఎంత ఇవ్వాలి చెప్పమ్మా నీకు?
అరే
ఆవిడకి 100 ఇచ్చండి, మిగిలిన మన ఇద్దరం పంచుకుందాం.
నాకు 100 తెస్తావు, నాకు 100 తెస్తావు, 100 ఇస్తే ఇవ్వకపోతే
100 ఇచ్చే, 100 ఇచ్చే.
అరే రే రే రే, పెద్ద సమస్య వచ్చి పడిందే, ఇప్పుడు ఏం చేద్దాం?
పంచుకో, 100 ఇచ్చాను
సరేలే పోనీ ఎంత ఇవ్వాలా?
మరి ఇవ్వు సర్దు ముగ్గురికి మొత్తం నువ్వు లెక్కెట్టు.
మొత్తం నెక్కెట్టమని.
మొత్తం లెక్కెట్టనమ్మా.
ఏం లెక్కెట్టు మరి?
ఫస్ట్ నీకు 200 ఇచ్చాను.
ఆ బాబు నాకు ఇచ్చా అన్నాడా?
సరేలే
నువ్వు
ఆవిడకి ఇచ్చాను.
నువ్వు,
పోనీ మీరు మీకు వద్దు నాకు వద్దు, ఆవిడకి ఇచ్చేద్దామా?
సరే నువ్వు చెప్పినట్లు ఈవిడికి 100 ఇచ్చేద్దాం, మిగతా మనం పంచుకుందాం,
100 ఇస్తావా?
మనం పనిచేసుకుందాం.
ఈ 100
సరేనా?
ఎంత నెక్కెట్టు, ఎంత నెక్కెట్టు, ఎంత నెక్కెట్టు ముందు ఫస్ట్ ఆఫ్ ఆల్.
వస్తావు, 100
వెయ్యి వెయ్యి
ఇస్తాను, నీకు ఎంత ఇవ్వాలి చెప్పు.
వస్తావు,
2000 ఉందమ్మా,
వెయ్యి వెయ్యి
నాకు 300
200 ఇచ్చాను, నీకు ఎంత
వెయ్యి వెయ్యి
వస్తావు,
ఇవ్వాలి చెప్పు. 2000 ఉందమ్మా, 200
వెయ్యి వెయ్యి,
నాకు 300 ఇవ్వు.
మన ఇద్దరం వెయ్యి వెయ్యి పంచుకుందాం.
నీకు 300 ఇవ్వాలా? ఒరే నాకు బ్యాగ్ ఎందుకురా?
ఏమయ్యి మరి?
ఇప్పుడు నువ్వు చూసావు అంటున్నావు కదా, నేను వీడికి మొత్తం ఇచ్చేయాలనుకుంటున్నాను, ఏమంటావు?
మొత్తం నాకు వద్దులే, అందుకే మన అందరం సర్దుకుందాం అంటాను.
ఎందుకంటే డబ్బులు లావు కాదు, లావు కానప్పుడు నాకు వద్దు.
నీవు కాదు, నేను చూశాను,
నువ్వు చూసావు కాబట్టి
చూసు
నాకు ఎంతో కొంత
ఆవిడ అంటున్నావు, ఇచ్చేద్దాం. నేను ఆవిడకి ఇచ్చేయాలనుకుంటున్నాను.
ఎలాకి ఇచ్చేయండి ఒక 100 200.
చూడని. మొత్తం 1000, నీకు 900, నాకు 900, 200 ఇచ్చేద్దాం.
నీకు నాకు మరి నాకు నీకు.
200 కాదు, నేను మొత్తం ఇచ్చేయాలనుకుంటున్నాను ఆవిడకి.
మొత్తం
మొత్తం వెళ్ళకపోని వద్దన్నా నేను.
వద్దు మొత్తమా?
పోనీ మొత్తం ఇచ్చే, మొత్తం ఇచ్చే.
ముగ్గురు సర్దుకోండి అంటన్నా నేను. మరి ఇంకేలా నాది పొరపాటు ఏదో 100 వస్తావు
సర్దుకుంటే అమ్మ నీకు 100 రూపాయలు ఇస్తామమ్మా.
మొత్తం మీవైనప్పుడు మళ్ళీ ముగ్గురు సదురుకోవడం ఎందుకు? మీకే కదా వస్తాయి, మీకే కదా వస్తాయి.
మరే నాకు గుర్తులేదు బాబు. నేను మరి చూసినారు కాబట్టి నేను అందుకే పంచియండి అంటాను.
ఈ అబ్బాయి చూశాడు కాబట్టి నేను పంచడం కాదు, మొత్తం డబ్బులు నీకు ఇచ్చేద్దాం అనుకుంటున్నా, ఏమంటావా?
ఇచ్చి అయితే
ఇచ్చి ఇచ్చి మరి
ఇచ్చే అలా అదే న్యాయం అమ్మా. మొత్తం ఎంత?
మరి ఇంకేలా
సరే సరే ఎన్ని నోట్లు? సరే సరే ఎన్ని నోట్లు చెప్పమ్మా.
అదా అదా 1000 రూపాయలు అంటే ఇంకా
ఎంత? ఇగో నీకు 500, నీకు 500. మరి ఆవిడకి మరే వద్దు, మనం వెళ్ళిపోదాం.
ఏమలగా ఏమలగా
మరి ఎంత వాళ్ళు చెప్పమ్మా?
నేను చెప్తాను 200 ఇమ్మని.
200? 200
మొత్తం 2000 అమ్మా.
మరి ఫోన్
మీ డబ్బులు అయినప్పుడు మీరు 200 ఎందుకు
2000.
అవును 2000 అంటే మరి అతను ఎత్తాండి నాయన, నా బుర్ర ఖరాబ్ అయిపోతుంది.
ఆశిస్తారు?
నా కొండలు ఉన్నాయి నాకు ఇప్పుడు అక్కడ ఎవరు లేరు.
డబ్బులు మొత్తం నేను పంచుతాను ఇవ్వండి.
సరేలేమ్మా, మొత్తం నువ్వు పంచడం కాదు,
ఏం పంచు?
నేను పంచుతాను.
పోనీ పంచు.
1 2 3 4 5 6 7 8 9 10, మొత్తం 1100 ఉందమ్మా.
అందుకని అంత తిడుతుందా?
సరే సరే.
నువ్వే అబ్బాయి పట్టుకెళ్ళిపోయి నువ్వే ఇవ్వాలమ్మా, నువ్వే ఇవ్వాలి మరి నాకు డబ్బులు.
నేనేమిస్తాను ఇది బాబు అయ్యా అయ్యా, అది ఎలా పోతా నాకు తెలుసు.
మరి డబ్బులు ఇస్తే నేను వద్దా వద్దా? ఇదేంటి వద్దే మరి? నీ నుంచే ఇచ్చాను ఆ అబ్బాయికి,
మీ ఇద్దరు ఎత్తాండ్రు వేస్తాండ్రు అని అంటారు కానీ నాకేం వెళ్ళవుతాయి అబ్బాయి పైన అడుగు, నాకు తెలియదు.
మరి నీ నుంచే ఇచ్చాను ఆ అబ్బాయికి. మరి ఇప్పుడు నా పరిస్థితి ఏంటి చెప్పు ఇప్పుడు. మరి డబ్బులు నా జోబులను ఇచ్చి మనం ఇచ్చాను నేను.
నేను ఇచ్చిమన్నా నువ్వు ఇచ్చాను.
నువ్వే ఇచ్చి మనం,
అవును ఏలయ్యా ఏలయ్యా, నేను ఇచ్చిమన్నా అని ఇచ్చాండా?
ఈవిడిచ్చి మన్నది గురువా.
నేనే లెక్కెడతానంటే ఇచ్చి ఇవ్వు నాయన అన్నాను నేను.
ఆ అబ్బాయి పంచుతాడు ఇచ్చానంటే ఇచ్చాడు, వెళ్ళిపోయాడు.
నాకు తెలియదు.
ఇప్పుడు మరి నాకు ఎంతో కొంత ఇవ్వాలమ్మ నువ్వు అవదా?
నేను ఎత్తాను వెళ్తాను దొంగతనంకి, ఎత్తాను వెళ్తాను దొంగతనంకి.
మరి నాకు అవదా? మరి నాకు ఎంతో కొంత ఎంతో కొంత పద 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 పద.
ఏ పద గోల్కొండ దగ్గరికి, ఏ పద గోల్కొండ దగ్గరికి, నాకైతే లింక్ మాట మంచిదా?
అది ఎక్కడికి వెళ్ళిపోయాడు చూద్దాం పద. సరే ఇదో, ఇదో, ఇటు రా, ఇటు రా, ఇటు రా అమ్మ.
బాధ.
ఇదో, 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 ఇటు తిరిగి ఒకసారి.
ఏం?
ఇదో, ఇదో కెమెరా, హాయ్ చెప్పు. ఆ డబ్బులు మావే.
అది మరి నాకు గుర్తు లేదు.
ఆడు కూడా మావాడే. నువ్వేమో నీవని ఎత్తున్నావే, నువ్వు
నేను అనలేదు కదా, అన్నాను రయ్యా.
నువ్వు అనలేదు.
నేను అన్నానా? నాకు
సరదా చేస్తున్నావు.
ఏ నాకెందుకు?
డబ్బులు మావే.
నేను నా వంతు నాకు తీసుకున్నా.
నీవు అనలేదు అందుకనే.
ఆ, అన్నాను, నేనేటన్నానా? ఎవరైనా ఒకటే. అలాగే కొండల్లో పడిపోతుంది.
ఇదైతే ఇక్కడ ఇలా చెప్పమ్మా, ఇలా చెయ్యి చెప్పు.
అది చేపలు ఉన్నాయా?
ఇలా కానీ పర్లేదు. ఇదే చేపలు ఇలా కానీ.
పిల్లకాయలేంట్రా?
అలా వెళ్ళే ముందు సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా.